అందరికీ వీడియోలో స్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్న ఆవులైతే ఇక్కడ చింతామణి బెంగళూరు దగ్గర ఉన్న షెడ్లో ఉంది. ధన్విక్ డైరీ ఫామ్ అనే షెడ్లో మొత్తం ఒక పదహైదు ఆవులు దాకా ఉన్నాయి. ఇక్కడ అన్ని హెచ్ఎఫ్ మరి హోల్స్టీన్ బ్రీడ్లో ఉన్న ఆవులే ఉన్నాయి. ఇది అంతా దినానికి ఒక ఇరవై ఇంకా ముప్పై లీటర్ పైన పిండి ఆవులే దొరుకుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం ఇక్కడ పదహైదు ఇంకా పదహారు ఆవులు ఉన్నాయంట. ఇచ్చే ఆవులు అన్ని అన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి ఆవులే ఉన్నాయంట. చూద్దాం ఎలాంటి ఆవులు ఉన్నాయి, ఎంత ప్రైస్ చెప్తున్నారో చూద్దాము. ఇక్కడే ఓనర్ ఉన్న వాళ్ళ దగ్గర మాట్లాడదాము. అన్న నమస్తే, పేరన్నా?
నమస్తే. మా పేరు రామాంజీ అంట. డైరీ ఫారం పేరు వచ్చి ధన్విక్ డైరీ ఫారం.
ధన్విక్ డైరీ ఫామ్. ఎక్కడన్నా ఉన్నది ప్లేస్ ఇది?
ఇది చింతామణికి నలభై అవుతుంది, హొసకోటకి పదహైదు అవుతుంది.
బెంగళూరు నియర్లో ఉంది. అన్ని మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయన్నా?
అక్కడ ఇప్పుడు ఒక పదిహేను ఆవులు ఉన్నాయి.
బ్రీడ్ అన్నా ఏ బ్రీడ్లో ఉన్నాయి?
అన్ని హెచ్ఎఫ్ వరిస్తుందని ఉంది.
ఎన్నో ఈతలు ఆవులు ఉన్నాయన్నా?
ఫస్ట్ సెకండ్ కావచ్చు, థర్డ్.
అన్ని అన్న చెప్తున్నారు, అన్ని తొలి ఈత రెండో ఈత ఆవులే ఉన్నాయని చెప్తున్నారు. అన్న ఇది ఎన్నో ఈత ఆవులన్నా?
సెకండ్ ఆరుపల్లో ఉంది. తొలితలోనే వచ్చి ఒక ఇరవై ఐదు పిండింది.
ఇరవై ఐదు లీటర్ పిండి దినానికి.
సెకండ్ వచ్చి ఇంకో రెండు లీటర్లు ఎక్స్ట్రానే వస్తుంది.
ఎంత చెప్తున్నారు దీన్ని?
ఈ ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నాము.
ఇచ్చేదేనా?
ఒక పదివేల పదివేలు అవుతే ఇచ్చారు.
ఒకటి ఇరవై చెప్తున్నారు. ఒకటి పది అయితే ఇది ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు అన్న. బ్రీడ్ వచ్చి మంచి హెచ్ఎఫ్ క్వాలిటీ అని ఉంది, ఆరు పళ్ళ ఉంది అని చెప్తున్నారు. చూస్తున్నవచ్చు మీరు, ఆవు బ్రీడ్లోనే ఉంది, మంచి క్వాలిటీలోనే. ఇంకా ఎన్ని దినాలు టైం ఉందన్నా?
ఇంకా పిండేస్ టైం ఉంది.
టెన్ డేస్ టైం ఉందా? ఈ ఆవునా?
ఇది ఎయిర్పోర్ట్లోనే ఉంది, రెండో సెకండ్.
ఇది హెచ్ఎఫ్ క్రాస్లోనే ఉందన్న, హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. ఇది ఎంత చెప్తున్నా ప్రైస్?
వన్ థర్టీ ఫైవ్, ఒకటి ముప్పై చెప్తున్నాం.
ఒకటి ముప్పై చెప్తున్నారు. ఇచ్చేదన్నా?
ఒకటి పదిహేను అవుతే ఇచ్చారు.
ఇది పాలు ఎంత ఇస్తుంది అన్న దినానికి?
ఇది తొలితూరులోనే ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చింది.
దినానికి
సైజ్ వచ్చి చూడండి మీకు ఏమి సైజ్ ఉంది. తొలితూరులో వచ్చి ఒక ముప్పై వస్తుంది చూడు.
చూస్తున్నాం
ఆర్డర్ ఆర్డర్ అంతా భలే బాగుంది.
చూస్తాను ఆవు సైజు భారీ మొత్తం భారీ సైజుగా ఉంది. దినానికి ఇరవై లీటర్ పైన పిండిందంట తొలి ఈతలోనే. ఈ ఈతలో ముప్పై దాకా పిండుతుందని చెప్తున్నారు. ఇది వచ్చి హెచ్ఎఫ్ లో హెచ్ఎఫ్ క్రాస్ మీద ఉంది ఆవు. అన్న ఈ ఆవు
ఈ రెండు పళ్ళు తొలి.
రెండు పిల్లలు తొలి ఈతనా?
అవును,
ఎంత ఇస్తుంది పాలు ఇది దినానికి?
తొలి ఒక రెండు పూటలు కలిపి ఒక ఇరవై రెండు వస్తుంది. బాడీ బాడీ ఆర్డర్ అంతా బాగుంది కదా, బాడీ హెవీ ఉంది కదా.
పదమూడు పన్నెండు అట్లా. అవును, రెండు పళ్ళు అన్న.
రెండు పళ్ళు.
ప్రైస్ ఎంత చెప్తున్నా ఇది?
ఇది ఒక లక్ష నలభై వేలు చెప్తున్నాం.
ఒకటి నలభై చెప్తాను. ఇచ్చేదన్నా?
ఒకటి ఇరవై ఐదు ఇస్తాం.
ఇంకా ఎన్ని దినాలు టైం ఉందన్న దూడేషికి?
ఇది ఇంకా పదిహేను రోజులు ఉంది.
ఇక్కడ చూస్తున్న ఆవు అయితే హెచ్ఎఫ్ మీద ఉంది, ఆరు పళ్ళు ఉంది. ఆవు అయితే భారీ సైజులో ఉంది, భారీ గాత్రంగా ఉంది ఆవు. ఇయో ఎంత చెప్తున్నారన్నా?
ఇది ఒకటి నలభై ఐదు వేలు చెప్తున్నాం. ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తాను.
పాలు ఎంత ఇస్తుందన్నా?
ఈ తొలిసూరులోనే వచ్చింది, ఇరవై ఆరు వచ్చింది.
ఇరవై ఆరు వచ్చింది తులసిలో. ఈ ఈతలో ఎంత రావచ్చన్నా?
ముప్పై ఒక లీటర్ హెచ్చు తక్కువ ముప్పై వస్తుంది.
ఆవులు అన్ని గ్యారంటీ ఆవులు దొరుకుతుందన్నా?
అన్నీ నేను మీకేమున్నా తొట్లు అన్నీ చెక్ చేసుకోవచ్చు. అన్నీ బాగా అన్ని అవలే ఇస్తున్నాము. రైతులకి అట్లా ఇస్తున్నాము.
ఇక్కడ నీకు ఏ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందన్నా?
అన్నీ ఎక్కడ పోయినా కానీ దొరుకుతుంది.
మీ కాడ వచ్చి ఎవరెవరు తీసుకొని పోతా ఉంటారన్నా?
అక్కడంతా వ్యాపారస్తులు తీసుకుని ఉంటారు. మళ్ళీ రైతులు వస్తారు. తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్, మదనపల్లి, మహారాష్ట్ర కూడా వస్తున్నారు. అన్నీ ఏమి కంప్లైంట్ లేదు, అన్ని ఆవులు మంచిగా ఉన్నాయి.
వారానికి ఎన్ని ఆవులు అమ్ముతుంటారన్నా మీరు?
వారానికి ఇప్పుడైతే ఒక ఇరవై నుంచి ముప్పై ఆవులు పోతున్నాయి.
అన్న చెప్తాను, మన దగ్గర వస్తే మంచి క్వాలిటీ ఆవులు దొరుకుతాయని చెప్తున్నారు. అన్న దగ్గర అన్ని మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు ఇంకా అన్ని సైడ్లు ఇంకా రైతులు వచ్చి తీసుకొని పోతున్నానని చెప్తున్నారు. అన్న దగ్గర అన్ని గ్యారంటీ రొమ్మలు కానీ ఆవులు ఏమైనా తప్పు కానీ ఏమో ఉండేలో అన్ని గ్యారంటీ ఆవులు ఇప్పి ఇప్పిస్తామని చెప్తున్నారు. రండి ఇంకా ఉన్న ఆవులు చూద్దాం. ఇక్కడ ఉన్న ఆవుల కన్నా ఇక్కడ ఉన్న ఆవులు ఇంకా మంచి బ్రీడ్లో క్వాలిటీలో ఉంది. అట్లే పాల్లో కూడా ఇంకా ఎక్కువ ఇచ్చే పాలు ఇచ్చే ఆవులే ఉన్నాయని చెప్తున్నారు. చూస్తూ ఉన్నట్లు వీడియో వీడియోలో మీరు అన్ని మంచి నంబర్ వన్ బ్రీడ్లో ఉన్న ఆవులే ఉన్నాయి ఇక్కడ. ప్యూర్ క్వాలిటీలోనే ఉన్నాయి ఆవులు ఇక్కడ. ఇక్కడ మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయన్నా?
ఇక్కడ ఆరు ఆవులు ఉన్నాయి. చూసారు కదా, తొమ్మిది ఆవులు ఉన్నాయి. అన్ని పదిహేను ఆవులు మన షెడ్లో ఉన్నాయి. ఇవన్నీ ఇవి ఇవి ఆవులు థర్టీ ప్లస్ వస్తుంది.
ప్రైజ్లోనూ కూడా
అన్ని అన్ని ఆవులు థర్టీ ప్లస్.
బాగా అన్నా ఇయ్యావు
Second lactation, first లాక్టేషన్లో thirty వస్తుంది. మంచి హెవీ కదా, మిగతా వస్తే థర్టీ ప్లస్ వస్తుంది.
ముప్పై పైన ఇస్తుందని చెప్తున్నా.
ముప్పై లీటర్ పైనే వస్తుంది.
ఎంత చెప్తున్నారన్నా?
ఇది ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాము.
ఒకటి ఇరవై చెప్తున్నారు. ఎంత అయితే ఇస్తారన్నా?
అలా అయితే ఎవరైనా చూసిన అంటే వదలరు.
ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్నా?
ఇంకా ఇది పదిహేను రోజులు టైం ఉంది. ఆర్డర్ చూడండి, ఇంకా హెవీ వస్తుంది.
రొమ్ము గిమ్ము అంతా
రమ్ము అంతా మేము గ్యారంటీ.
చూస్తున్నచ్చు మీ వీడియోలో. ఇదైతే తొలితనంలోనే ఇరవై ఎనిమిది ముప్పై లీటర్ దాకా పిండి అని చెప్తున్నారు. ఈతలో ముప్పై కైనా పైన ఇస్తుందని చెప్తున్నారు. ప్రైస్ అలాగే ఉంటుంది. ఆవు బ్రీడ్లో ఉన్నాయి కాబట్టి ప్రైస్ కూడా అలాగే ఉంటుంది అని చెప్తున్నారు. నెగ నెగోషియబుల్ ఉంటుంది. రైతులు రైతులకి అందుబాటులో దొరకనంత ప్రైస్లోనే ఇస్తారని చెప్తున్నారు.
ఇక్కడ చూస్తున్న ఆవు అయితే ఇది ఆరు పళ్ళ ఉంది అని చెప్తున్నారు. ఇది తొలి ఈతలోనే ముప్పై ముప్పై రెండు పిండి అని చెప్తున్నారు. ఈ ఈతలో ముప్పై దాకా పిండగలదు. ఇది ఆవు ఆరు పళ్ళలోనే ఉంది ఇంకా. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఒకటి అరవై ఐదు. ఎంత అయితే ఇస్తారన్న ఇది?
ఒక ఒక లక్ష యాభై వేలు అయితే ఇస్తాను. ఆర్డర్ వచ్చి చూడండి ఎట్లా ఉంది, ఒక అడిగి ఒక కొట్టుంది అట్టుంది. ఇంకా ఒక పదిహేను రోజులు టైం ఉంది.
పదహైదు రోజులు టైం ఉందన్న.
పదిహేను రోజులు టైం.
ఇక్కడ చూస్తున్న అయితే ఈ షెడ్లోనే భారీ పెద్ద సైజు ఉన్నాయి అవి ఇదే.
ఇది
ఇవి సైజు ఉన్నాయో అట్లే
ఫార్టీ లీటర్ ప్లస్ మిల్కింగ్, నలభై లీటర్ పైన ఆవు.
నలభై పైన పిండుతుందన్న. ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్నా?
ఇరవై రోజులు ఇంకా టైం ఉంది.
ఇంకా ఏ రోజులు?
చూసిన తొలిసూరులోనే ముప్పై ఐదు ముప్పై ఆరు పిండింది.
తొలిసూరులోనే ముప్పై ఐదు ముప్పై ఆరు పిండిందన్నా.
మీరు చూస్తున్నారు కదా, నా హైట్ ఉంది ఆవు.
అవునన్నా.
నేనంటే నేనైతే సిక్స్ ఫీట్ ఉన్నాను, సిక్స్ ఫీట్ ఆవు అవుతుంది ఆవు.
ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్నా?
ఇరవై రోజులు ఇంకా టైం ఉంది. ఇంకా హెవీ చేస్తుంది. ఫార్టీ ప్లస్ గ్యారంటీ వస్తుంది పాలు.
దీని ప్రైస్ ఎంత చెప్తున్నారన్నా?
ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఒకటి ఎనభై ఐదు.
ఒక లక్ష ఎనభై ఐదు వేలు
ఎంత అయితే ఇస్తారన్నా?
చెప్తున్నాను. వన్ సెవెంటీ అయితే ఒకటి డెబ్బై అయితే ఇస్తాను. రెండు ఆవులు పిండే పాలు ఒక ఆవు పిండుతుంది.
చూస్తున్నా ఆవు భారీ గాత్రంలో ఉంది. రోజుకి నలభై లీటర్ పాలు ఇస్తానని చెప్తున్నారు. తొలి ఈతలోనే ముప్పై ఐదు ముప్పై ఆరు అట్లు పిండి అని చెప్తున్నారు. ఇక్కడ అన్న ఈ ఆవు
ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్ ఉంది. ఆర్డర్
ఎంత ఇచ్చ తొలి ఈత ఎంత ఇచ్చిందన్నా?
కొన్ని అడిగి ఒక కొత్త ఇట్లా డిఫరెన్స్ గ్యాప్ ఉంటుంది, బాగుంటుంది. తొలిసూరులోనే ముప్పై ముప్పై లీటర్లు వచ్చింది.
దీన్ని విలా ఎంత చెప్తున్నా?
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఇచ్చేదన్నా?
వచ్చిన తర్వాత ఎక్కేస్తాం.
పళ్ళన ఇది కడొచ్చింది అన్న చెప్తున్నారు.
వాళ్ళు కడ వచ్చింది.
ఇది రెండో ఈత ఆవు తొలి ఈతనే ముప్పై దాకా పిండింది. ఇక్కడ ఉన్న ఆవులంతా ముప్పై అట్లా ఇట్లా పిండిన ఆవులు ఉండేది ఇక్కడ. ఇదైతే ఈ ఈతలో ముప్పై పైన ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా టైము టెన్ డేస్ పది దినాల కింద పది దినాల టైం ఉంది అని చెప్తున్నారు. ప్రైస్ కూడా ఒకటి చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. వచ్చి మాట్లాడితే ఇంకా తక్కువ ధరకే దొరుకుతుందని చెప్తున్నారు. ఈ ఆవు వచ్చి
ఈ రెండు పళ్ళలో ఉంది పోలీసు.
ఎంత చెప్తున్నా ప్రైస్?
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను. మంచి heavy breed, heavy quality, heavy size.
ఎంత పిండుతుందన్న ఆవు ఇది?
తొలకూరులోనే ముప్పై పెడుతుంది, పదిహేను పదిహేను
ఇంకా ఎన్ని రోజుల టైం ఉందన్నా?
ఇరవై రోజులు ఆగుతుంది.
ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. చూస్తున్నారు ఆవు మంచి బ్రీడ్లోనే ఉంది. భారీ సైజు మంచి క్వాలిటీలో ఉన్న ఆవు ఇది. తొలితనే ఇరవై ఎనిమిది ముప్పై దాకా పిండే కెపాసిటీ ఉన్న ఆవు ఇది. ఇంకా ఏడు రెండు పళ్ళ ఉంది. చూస్తున్నచ్చు మీరు వీడియోలో.
యావో
ఇయా వచ్చి నాలుగు ఫోన్లోనే ఉంది. రెండు అయితే సెకండ్.
రెండు అవుతావు.
అవును,
దీని ప్రైస్ ఏం చెప్తున్నారన్నా?
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం.
ఒకటి డెబ్బై చెప్తాను. ఎంత అయితే ఇస్తారన్నా?
ఒక లక్ష అరవై వేలు అయితే ఇస్తాం.
ఒకటి అరవై ఐదు అయితే ఇస్తారా?
అరవై అరవై వేలు వస్తాయి.
అరవై అయితే ఇస్తారు. ఇంకా ఎన్ని దినాల టైం ఉందన్నా?
ఇది ఇంకా ఇరవై రోజుల టైం ఉంది. బాగా ఆర్డర్ క్వాలిటీ అంతా బాగా వస్తుంది.
ఎంత పిండిందన్నా తొలి ఈతలో?
తొలిలో ఇరవై ఎనిమిది పిండింది.
ఇరవై ఎనిమిదో.
సైజ్ హెవీ ఉంది కదా,
అవునన్నా. ఈ ఈ సూల్లో ముప్పై దాకా పిండి ముప్పై పైన పిండుతుంది చెప్తున్నారు.
ముప్పై పైన.
ఆవు అయితే భారీ సైజులో ఉంది, మంచి బ్రీడ్లో ఉంది ఆవు ఇది. చూస్తున్నారు. ఇంకా ఇరవై దినాల టైం ఉంది అని చెప్తున్నారు అన్నగారు. ఇక్కడ ప్రతి ఆవుకి రొమ్ము కానీ వేరే ఏమన్నా కానీ గ్యారంటీ ఇస్తున్నారు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ఆవులంతా తొలి ఈత రెండో ఈత ఆవులనే ఉన్నాయి ఇక్కడ. మీరు ఎప్పుడైనా రావచ్చు, వారంలో ఏ రోజైనా అండి ఆవులు దొరుకుతుంది మీకు. క్వాలిటీ ఉన్న ఆవులే సైజులో ఆవునే ఉంటుందని పాలకైతే గ్యారంటీ వచ్చే ఆవులే ఇస్తారు ఇక్కడ. అందుకే అన్ని సైడ్లు ఇంకా గిరాకీలు రైతులు కానీ డైరీ ఫార్మర్స్ కానీ వ్యాపారస్తులు కానీ ఇక్కడ మళ్ళీ మళ్ళీ వస్తుంటారు.